ధాన్యం తీసుకొని ఎప్పుడైతే వెళ్తున్నారో, ఆ తన సేవకుడైనటువంటి ఆ గృహ నిర్వాహకునికి ఆ యోసేపు అనబట్టే కదా, ఒరే గృహ నిర్వాహక, మా అన్నలైతే పోతా ఉన్నారు.
అవును.
మా అన్నలు ఈ ఐగుప్తు దేశము సరిహద్దులు దాటిరంటే వాళ్ళని పట్టేటోడు ఎవరు లేరు రొప్ప. వాళ్ళు చాలా మూర్ఖులు, చాలా మొనగాళ్ళు. వాళ్ళ జోలికి ఎవడం పోలేము. వాళ్ళు ఐగుప్తు దేశంలో ఉండంగానే నీవు ఎంటనే పో, ఎంటనే పోయి అందరు వస్తే అందరు తీసుకురా, ఎవడు రాకపోతే లాస్ట్ నైనా తీసుకురా అని ఆన్ని ఎప్పుడైతే పంపించిండో వాడు గుర్రం గిర్రం లాగా వేసుకొని ఇక వీళ్ళు మజల పోతురట. నీ అమ్మ నయం రప్ప రాజు.
ఏమనలేడు.
ఏమనలేడు, మంచిగా తినబెట్టాడు, మంచిగా వీళ్ళు మజల వీళ్ళు పోతురట. ఇక ఎంటకెళ్ళి రాయుడా, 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 ఓ రాయుడా. ఎండ గుర్రము పైన సేవకుడు. ఆ కబురు కొట్టున్నది చూడండి ఆ గుర్రము. అరే ఎగిరి దుంకుతున్నదండి ఆ గుర్రము. అరే పద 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 పరుగులు తీయంగా గుర్రము. అరే వాగులు వంకలు దాటవట్టనండి ఆ గుర్రము. అరే రాయుడా, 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 ఓ రాయుడా. అరే తరంగ ఈ రకంగా నాయన వాడు గుర్రం ఎక్కి పోతా పోతా ఉన్నాడంట.
ఆహా.
ఆహా.
ఎంటకెళ్ళి గుర్రాల సప్పుడు వస్తుందేమో పని వీళ్ళు పోయేటోళ్ళు ఎంటకు పని చూస్తే, వారే రే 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 రే.
ఆహా. మళ్ళీ మా రాజుకు మళ్ళీ
ఎంత దూరం పోయినా ఇది ఇడిచేటట్లు లేదు రప్ప అని.
అవు.
మళ్ళీ ఏం తక్కువ పడారు ఈడు మళ్ళీ రావట్టే అని వీళ్ళు అనుకుంటున్నారట.
ఆహా.
అయ్యా, ఇంత హుషారుతో ఉరుకుతున్నావు, ఏమైనా మళ్ళా?
ఎందుకు వచ్చినావు?
మళ్ళీ ఎందుకు వచ్చినట్టే? వా, శభాష్, మనగాళ్ళే రా మీరంతా.
అవు.
ఏమైందయ్యా?
ఏమైంది? ఏం మాట్లాడుతున్నావు?
ఏమైనా అది?
అవు.
మీరు మంచోళ్ళని కడుపు నిండా భోజనం పెట్టి మా రాజు పంపిస్తే, రాజు తినే ఎండి గిన్నెనే దొంగతనం చేసుకొస్తున్నారు కొడుకా, మామూలు కొడుకులు అంటే.
ఆహా. మాము.
ఆ?
అయ్యా.
దొంగల మాము, ఆయన గిన్నె ఎందుకు తెచ్చుకొస్తాం?
ఏయ్, మీరు దొంగలు గారా?
ఆ?
కాము.
దొంగల మాము.
దొంగలు గారంట.
కాము.
సూతునా?
చూసుకో.
మహారాజా, అయ్యా, మేము యాకోబు కొడుకులము, ఒక తండ్రి కొడుకులము.
ఆ. ఆ. అవు.
యాకోబు కొడుకులు అంటే ఆషామాషా కొడుతున్నా నీకు?
అవు.
మేము దొంగలము కామయ్యా.
ఆహా.
అంటే మీరు దొంగలు కానంటారు.
అవు.
సూతునా?
చూడు.
సరే, మంచిది.
ఆ.
ఒక షరతు పెట్టుకుందాం.
చెప్పు.
ఆ ఎండి గిన్నె ఎవని సంచిలో దొరికితే వాడు నా ఇంట రావాలి.
ఆ.
అయితే.
సూతునా అయితే?
చూడు, తీసుకోపో.
షరతు మీద ఒప్పుకుంటావా?
అరే, ఒప్పుకుంటా. పో.
ఒప్పుకుంటావా కదా?
అవు.
అని ఎప్పుడైతే మాట్లాడుకున్నాడో, బరాబర్ బోల్రీ.
అవు.
ఆ, సగం ఆమెకి చెప్పు, సగం వీళ్ళకి చెప్పు.
ఆ, బోల్ రీ, బోల్ రా.
అయ్యో దేవా, నా దైవరాజు. అయ్యో దేవా, నా దైవరాజు అదిగో సంతులన్నీ అమ్మ గొయ్యవట్టేనే వాడు. తిన్నవాని అయ్యా గోరేలో పాల అరే ఎండి గిన్నె అమ్మ బయటికి వచ్చేనే తల్లి. వాడు పెద్దోడు మొదలుకొని చిన్నోని సంచి వరకు అన్ని సంచులు కోసుకుంటా కోసుకుంటూ వస్తే ఆ చిన్నోని సంచి నా కరా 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 అని ఎండి గిన్నె బయటకు వస్తే అందరు నెత్తికి చేతులు పెట్టుకుర్రంట.
ఆహా, ఏం కర్మరా నాయనో,
ఏం కర్మరా అని నాతనాన్ని వెళ్ళకపోయా.
నాకు నా దాంట్లో ఉంది. అవు,
అవు.
ఒకరికొకడు ఒకడు చూసుకుంటున్నారట.
నా దగ్గర లేకపోయా నేను పోతుంటే.
నా తెలియటే బాగుండే, నా తెలియటే బాగు, పోయి పోయి వాంతనే వెళ్ళాలని.
అవు.
అవు,
అయ్యా అయ్యా ఆ గిన్నె ఎట్లొచ్చిందో మాకు తెలియదు,
మాకు తెలియదు.
తెలియదు.
మాకు తెలియదు అయ్యా ఎట్లొచ్చిందంటే.
అవు,
ఏ బిడ్డ ఏం మాట్లాడినా మనం
అవు.
ఎవరు దొరుకుతాను రమ్మన్నావు.
ఎవరు దొరుకుతామని తీసుకోమనం.
ఎవరు దొరికితే వాడిని తీసుకోమని మనం.
అవు.
ఆ పెద్దవాడు రూబేర్ అనమాట.
మనకు నాకు దొరకపోయా. ఆహా,
అయ్యో దేవా వానికి బదులు అయ్యా నీ ఎంట నేను వస్తా నడువు, వాడు లేకపోతేనయ్యా నా తండ్రి బతుకాడు వినుమా. అయ్యా ఏమన్నా అనుకో కానీ నేను వస్తాను.
నేను వస్తా. అవు.
నేను వస్తా రాజా.
ఎందుకంటే ఇంటికాడ మా తండ్రి ఉన్నాడు.
అవు, ఆహా,
అవు.
ఒకవేళ వీడి గిట్ట కనబడకపోతే మా అప్ప ఉండడు రాజా.
అవు, ఆహా,
అవు, గుండె వాళ్ళు.
అయ్యా మా అప్ప ఉండడు, గుండె వాళ్ళకి సస్తాడు.
అవు, ఆహా, ఆడే కావాలి నాకు,
నేను వస్తా నేను వస్తా అంటే ఎవడదు నా ఎంట, ఈడే కావాలి.
లేదు, నేను వస్తా.
మీరు ఎవరొద్దు.
కుదరదు కుదరదు, నాకు ఎవరిని సంచిల గిన్నె దొరికిందో వాడే కావాలి.
అరే వాడి సంచిలోకి ఎట్లా వచ్చింది తెలియదు, అది వచ్చింది. ఇప్పుడు
వచ్చింది
అవు,
నేను వస్తా అంటున్నా.
కుదరది,
అట్లా కాదు, నేను వస్తా.
అత్త మీద పట్టుకో కొంచెంసేపు.
ఆడే కావాలి నాకు.
తమ్మి అందరం మనం ఎందుకు తెలియదు?
ఏ ఇట్లా పట్టి.
ఏ 11 మంది వస్తాం మరి.
ఏ ఇట్లా.
అందరు వస్తారా?
అందరం వస్తాం ఇక.
అవు, 11 మంది వస్తాం.
మొత్తం 11 మంది
ఏ యా.
అవు,
వాడిని మాత్రం తోలేం,
బరాబర్ వస్తారా?
వస్తాం.
అందరం వస్తాం కానీ వాడిని తోలేం.
ఆమె కిందికి
ఒక్కని తోలియరు,
అవు,
వస్తాం
అందరు వస్తారు.
కిందికి పెట్టి
వాడితో కలిసి.
సరే మంచిదని 11 మందికి 11 మందికి.
ఏ.
అయ్యో దేవో దైవరాజా, తిరిగి ఐగుప్తు దేశం వచ్చా, ఆ తిరిగి ఐగుప్తు దేశం రావట్టిరే అమ్మా. రాజా పవనముకు వస్తా ఉన్నారమ్మా. అరే అయ్యో దేవా దైవరాజా దేవా, ఆ 11 మందిని యోసేపు అన్నదమ్ములు మరి వస్తారట.
అవు.
యోసేపు ఆ రాజభవనం మీద నిలబడి, మా అన్నలు వస్తారా అక్కడనే పోతారా
ఆహా. రారా.
ఓ ఆడ కనిపిస్తుంది.
అని ఆయన ఎదురు చూస్తున్నట. అబ్బా నా ఏం రప్ప, మళ్ళా 11 మంది 11 మంది వచ్చినాక, అయ్యా చెమట తుడుచుకో చెప్తా, ఇదే నా తరీకా,
వస్తున్నారు. ఆహా.
ఏమైంది?
చూడడానికి పెద్ద మనిషి లేక ఆఫీసర్ లేకున్నాం,
ఏం చేసాం రాజా?
ఏమైంది
ఎంత మంచిగా ఈ ఆటను కోసి నేను భోజనం పెడి తినబెడితే గిట్టెను నప్ప మీరు చేసుడు.
అవు రాజా.
రాజా?
మేము తీసుకోవాలేం రాజా గిన్నెను.
ఎట్లొచ్చిందో ఏమొచ్చిందో
ఎండి గిన్నెను దొంగతనం చేసిర్రంటే ఏమనాలి మిమ్మల్ని?
దొంగతనం చేయలేమని ఎట్లొచ్చిందో కూడా తెలియదు.
రాజా లాస్ట్ టైం గాసం ఇచ్చారు, పైలు ఇచ్చారు. మీ టైం తిరిగి నీకు వచ్చినామా లేదా?
ఆవు కదా,
అవు
మేము నిజాయితీ రాజా, దొంగతనం చేయం మేము.
ఆవు బరాబర్ ఇచ్చింది నిజంగానేనా?
నిజం రాజా.
మరి గిన్నె ఎట్లా దొంగతనం చేస్తుంది?
నీకెరక రాజా, ఎట్లా వచ్చిందో మాకు తెలియదు.
లాస్ట్ టైం అడుగుతున్నా, టైం కూడా 4 అవుతున్నది, జాగ్రత్తగా విను.
చెప్పు రాజా.
మీరు ఎంతమంది అన్నదమ్ములు బరాబర్ చెప్పు.
రాజా.
12 మంది.
12 మంది.
అవు రాజా.
మీ అయ్యా మంచిగున్నాడా? మరి
మంచిగా
మంచిగా ఉన్నాడు రాజా.
మంచిగున్నాడు, మంచిగున్నాడు కదా.
అవు అవు
మంచిగా ఉన్నాడు రాజా.
12 మందిలో ఇంకొకడు ఎక్కడ పోయాడు
వాడు చిన్నవాడు కదా, చెప్పాడు రాజా.
చిన్నవాడు.
అంటే యోసేపు లేడంటారు.
యోసేపు నీకేమెరక రాజా?
యోసేపు లేడు అనగానే ఆ 11 మంది, అరే యోసేపు పేరు ఇతనికి ఏమెరక, ఫరో దేశంలో ఉన్నటువంటి రాజుకి ఏమెరక అని 11 మంది 11 మంది పరిచయం అయితే ఆ యోసేపు అనవాడే కదా.
ఆహా. పేరు నీకెట్లా తెలుసు? రాజుకేమెరక? ఆహా. ఆహా.
అయ్యయ్యో దేవా, మీ తమ్ముడు యోసేపు మీ ఎదుటనే ఉన్నాడు వినుడి, అతన్ని చూస్తా ఉన్నారు మీరు, మీతోనే ఉన్నాడు తాను. అయ్యో ఎలారా, మీ తమ్ముడు యోసేపు, మీ తమ్ముడు యోసేపు మీతోనే ఉన్నాడు, మీరు చూస్తా ఉన్నారు, మాట్లాడుతున్నారు అంటే ఏం రా ఉన్నమే 11 మంది ఉన్నాడు, రాజు ఉన్నాడు, ఈ ఆడ ఉన్నాడు, ఇంకా యోసేపు మా దగ్గర ఉన్నాడు, మా అమ్మగారు ఉన్నాడు, ఈ ఆడున్నాడు అప్ప అంటే.
ఆహా. అవు. ఆహా. 11 మంది మీరు రాజు. అవు. లేడు. ఆహా.
ఎందుకంటే ఫరో ఐగుప్తు దేశములో ఉండేటటువంటి వారి వేషధారణ వేరు, హెబ్రీయుల వేషధారణ వేరు.
అవు. ఆహా.
ఎందుకంటే ఈయన ఎప్పుడో 17 ఏళ్ల పిల్లగాడు ఉన్నప్పుడు చూసిర్రు, పెద్దగా పెరిగిండు, జాన్ జవాన్ అయిండు, పిల్లల తండ్రి అయిపోయాడు, మహారాజు అయిపోయాడు.
అవు. ఆహా. అవు.
ఫరో ఆ సన్నపు నారబట్టలు ధరించుకొని మంచిగా ఆయన కిరీటం కిరీటం పెట్టుకొని ఆయన వేషధారణ వేరున్నది.
అవు.
కాబట్టి తమ్ముడిని గుర్తుపడతలేరు.
ఆహా.
అయ్యో మా అన్నలు నన్ను గుర్తుపడతలేరు, గుర్తుపట్టకోసిరు కదా.
అవు.
ఆ వేషధారణలో ఉన్నటువంటి ఆ బట్టలు గిడలన్నీ తీసి పడేసి మామూలు యోసేపు లాగా వచ్చి నిలబడి అనవటే కదా, అయ్యో అన్నలో మీరు అమ్ముకున్నటి మీ చిన్న తమ్ముడను, అయ్యా నేనే యోసేపును వినుడి, అయ్యో నేనే యోసేపును వినుడి.
ఆహా. అవు. ఆహా.
ఆ 10 మంది అన్నదమ్ములను చూసి, అన్నా నేనే యోసేపునయ్యా, అన్నా మీరు అమ్ముకున్న తమ్ముణ్ణి, అన్నా నేనే అనగానే 10 మందికి 10 మందికి పరిశాన్.
యోసేపు రాజు చంపుతాడు.
వాయప్పు, వీడు మహారాజు, ఐగుప్తు దేశమును పరిపాలిస్తున్నటువంటి ఫరౌన్ తటోడు.
అవు అవు
చిన్న పిల్లగాడు ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్లు కొట్టినాము, తిట్టినాము, అమ్మితే కూడా పాపం ఏమనకపాయి.
అమ్ముకున్నాము. అవు
వాయప్పు, ఇప్పుడు ఉంచుతాడో ఏం చేస్తాడో మమ్మల్ని అని వీళ్ళు మనసుల మనసులో బాధపడబడినట్ట, భయపడబడినట్ట.
అవు ఆహా
ఒక్కొక్కడు వణికిపోతున్నా, అయ్యో నా అన్నలు భయపడుతున్నారు కదా పాపము, నేనేమో చేస్తా అనుకుంటున్నాను అనుకోని ఆ యోసేపు అనబట్టే కదా, తానే తందనే తానే తందాను, అయ్యో తందాను దేవనందానా, తానే తందనే తానే నన్ను అమ్మినందుకు మీరంతా, అయ్యో తందానో దేవనందానో, అయ్యో అన్నలారా మీరు భయపడబోకుండి ఓ అన్నలో, అయ్యో తందారో దేవనందానా, తానే తందనే తానే తందానా, అయ్యో తందారో దేవనందానో, తానే తానే.
ఏమన్నా వెంకట?
అయ్యో అన్నలారా, నన్ను అమ్మినందుకు మీరు ఏం భయపడకండి, ఏం బాధపడకండి అని ఆ యోసేపు ఆయన ఆ అన్నలతో చెప్పారు ఒకటి కదా. ఆ చిన్న తమ్ముడు బెన్యామీనును చూసి, అమ్మో నా తమ్ముడు ఎంత పెద్దగా అయ్యని.
అవు ఆహా
ఆ యోసేపు అన్నలందరినీ కూడా ఆ రాజభవనంలో ఉన్నటువంటి వారందరినీ కూడా బయటికి పంపించేసి ఆ అన్నలను దగ్గరికి తీసుకొని, అయ్యో దేవా అన్నలందరినీ మేడ మీద వడవట్టేనే, ముద్దు పెట్టవట్టేనే పాపం, నన్ను అమ్మినందుకు మీరు అన్న భయపడబోకండి, మీరు
ఆహా
బాధపడకండి మీరు అని అన్నలందరినీ కౌగిలించుకున్నాడు. వాళ్ళ మీద మీద పడ్డాడు. వారికి ముద్దు పెట్టుకొని, అన్నా నన్ను నమ్మినందుకు, కొట్టినందుకు, తిట్టినందుకు ఏం బాధపడకండి, దేవుని చిత్తం ఇట్లా ఉన్నది అయింది, ఏం దిగులు పడకండి, మీ మీద నేనేం కోపం తీసుకో, మిమ్మల్ని నేనేమన్నా, నేను దేవునికి భయపడబడను అని చెప్పి ఆ చిన్నవాడైనటువంటి బెన్యామీని తీసుకున్నాడు. తానే తందనే తానే తందారో తందారో దేవనందానా తానే తందనే తానే చిన్నవాడా ఓరి బెన్యామీనో తందారో దేవనందానా ఓరి తమ్ముడా చిన్ననాడు నిన్ను చూసినరా తందారో దేవనందారో తానే తందనే తానే ఓరి సహోదరా నీవు పుట్టి పుట్టంగన తమ్ముడా తందారో దేవానందారా తానే తందనే తానే ఓరి సహోదరా కన్నా తల్లి చచ్చేరా తందారో దేవానందానా ఓరి చిన్న తమ్ముడా తల్లి లేని పిల్లలమైతివిరా తందారో దేవానందానా ఓరి బెన్యామీను ఓహో నేను వట్టి నడవంగా చూసుంటిరా తందారో దేవానందానా దేవా యెహోవా ఎంత పెద్దవాడావైతివిరా తందారో దేవానందానో మన కన్నా తండ్రి ఎట్లున్నాడు తందారో దేవానందానా చిన్న తమ్ముడ తండ్రి బాగున్నాడా? అయ్యో తందానో దేవానందాను. సహోదరా, ఒరి బిన్నామి, ఎప్పుడో చిన్నప్పుడు నువ్వు పుట్టగానే మన అమ్మ చనిపోయింది.
అవు.
అప్పుడే తల్లి లేని పిల్లలమైన నా ఏళ్ళు పట్టుకొని చిన్న చిన్నగా ఉన్నప్పుడు నడిచేటటువంటి నీవు అప్పుడే నీకు నాకు దూరం అయిపోయింది.
ఆహా. అవు. ఆహా.
మరి ఎట్లా ఉన్నావో ఎప్పుడో చిన్నప్పుడు నేను చూసిన, ఇప్పుడు ఎంతో పెద్దవాడవైనావు.
ఆహా.
నువ్వు ఎట్లున్నావు, మంచిగున్నావా, మన నాయన ఎట్లున్నా అంటే ఆ బెన్యామీను నాయన తానే తందనే తానే తందాను, అయ్యో తందానో దేవానందానా.
ఆహా.
తల్లికి దారము మనమన్నా, అయ్యో తందానో దేవానందానా. కన్నా జనకుడు నీవు లేవాని, అయ్యో తందానో దేవానందానో. ఎంతో దుఃఖముతో ఉన్నాడు, అయ్యో తందానో దేవానందానా. అయ్యో అన్నయ్య, అన్నా నువ్వు లేదనే బాధ నాయన ఇంకా మరవలేడు.
అవు.
నువ్వు చనిపోయినవని, నువ్వు లేవని ఇంకా ఏడుస్తూ తుడుస్తున్నా నాయన కాలం గడుపుతున్నాడు.
ఆహా.
నాయనైతే మంచిగా ఉన్నాడు కానీ అని ఎప్పుడైతే చెప్పిండో, సరే మంచిదని ఉన్నటువంటి వారితో, అయ్యా వీళ్ళెవరు గారు నా అన్నదమ్ములు ఉన్నారు, ఇదిగో నా తోడ పుట్టిన తమ్ముడు, మేమిద్దరం ఒక తల్లి పిల్లలు అని అన్నలకందరికీ వెండి బంగారము బట్టలు బహుమతి.
అవు. ఆహా. అవు. ఆహా.
ఆ చిన్నవానికైతేనేమో బెన్యామీనికైతేనేమో ఇక డబల్కు డబల్ వేయండి నా తమ్మునికి అని.
డబల్ డబల్. అవు.
ఆ అంతమంతా అన్నాడు కదా అన్న, 7 ఏళ్ల కరువు ఉన్నది, ఒక దినం కాదు 2 దినాలు కాదు, బతకలేరు.
అవు. ఆహా. అవు.
ఎన్ని దినాలు కొనకపోయినా ఎన్ని దినాలు తిన్నా బతకలేరు, ఉండరు. కనుక బండ్లు తీసుకుపండి, గుర్రాలు తీసుకుపండి, ఏనుగులు తీసుకుపండి, ఒంటెలు తీసుకుపండి, గాడిదలు తీసుకుపండి, ఏం బేకైతే తీసుకుపండి, ఉన్నటువంటి మన వారినంతా నాయనతో సహా అందరినీ తీసుకొని రాపండి, ఎందుకంటే 7 ఏళ్ల కరువు పొండి అని అన్నదమ్ముల పంపేగానే ఆయన ఆ యోసేపు యొక్క 11 మంది అన్నదమ్ములు అందరు కలిసి బండ్లను, గుర్రాలను, రథములను తీసుకొని, ఆ ఒంటెలను, ఏనుగులను తీసుకొని కనాను దేశమున ఆయన పోతా ఉన్నారు.
ఆహా. అవు. ఆహా. అవు. ఆహా. అవు. ఆహా.